Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TGPSC గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే మనం టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ప్రజెంట్ 299 రూపీస్ ఉంది. దాంతోపాటుగా గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా ఉంది. 199 రూపీస్కి ఈ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన 10 గ్రాంట్ లిస్ట్ అనేది 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా రావడం జరుగుతుంది. అండ్ గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి లాజికల్ రీజనింగ్ కావచ్చు, అనలిటికల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అనేటువంటిది 99 రూపీస్. దీంతో పాటుగా మీకు టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ తెలంగాణ కల్చర్కి సంబంధించి టాప్ 100 బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఇంకా దాంతోపాటుగా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ కావచ్చు, SI constable, forest beat officer సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి మనకు రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ మనం జేఎల్కి సంబంధించినటువంటి రివైజ్డ్ GRL list అయితే రిలీజ్ కావడం జరిగింది. మీరు ఇక్కడ చూడవచ్చు, జూనియర్ లెక్చరర్స్ అని చెప్పేసి ఉంది. రివైజ్డ్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అని చెప్పేసి మనకు 9 సబ్జెక్ట్కి సంబంధించినటువంటి GRL list అయితే రిలీజ్ చేశారు. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా అయితే GRL list అయితే ఉంటాయి. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా GRL list అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇది మనకు నిన్న ఈవినింగ్ మరొకసారి ఈ జేఎల్కి సంబంధించినటువంటి రివైజ్డ్ GRL list అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది మనకు TGPSC నుంచి ఉన్నటువంటి అప్డేట్. మరొక అప్డేట్ కూడా మనకి ఇక్కడ TGPSC వెబ్సైట్లో అయితే మీరు చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే AMVIకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు, assistant motor vehicle inspector for the transport department అని చెప్పేసి ఉంది. సో దీనిలో మనకి ఇక్కడ certificate verification and medical board for the candidate qualified under the sports category అని చెప్పేసి మనం ఇక్కడ AMVIకి సంబంధించినటువంటి మరొక అప్డేట్ కూడా చూడవచ్చు. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి వీటిని చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు రెండు TGPSC నుంచి ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో నెక్స్ట్ ఇక్కడ మనకు న్యూస్ పేపర్లో ఉన్నటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే అంగన్వాడీల భర్తీకి కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనం మన తెలంగాణ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. 11,000 మంది నియామకానికి ప్రభుత్వం చొరవ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. విద్యా అర్హతలపై నోటిఫికేషన్లోనే స్పష్టత, పదోన్నతులతో భారీగా ఖాళీలు, నెల నెల పెరుగుతూ వస్తున్నటువంటి సంఖ్య అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల వ్యవస్థను తీర్చిదిద్దే క్రమంలో ఈ వ్యవస్థలో సిబ్బందిని పెంచుకునేందుకు ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేయడంతో పాటు అంగన్వాడీ టీచర్లు కావచ్చు, సహాయకులు కూడా పెద్ద ఎత్తున వారిని నియమించేందుకు మహిళా శిశు సంక్షేమ శాఖ సన్నాహాలు చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ మేరకు త్వరలో దాదాపుగా 11,000 అంగన్వాడీ సహాయక సిబ్బందిని నియమించేందుకు కసరత్తు చేస్తుంది. కేంద్ర నిబంధనలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమ శాఖ చొరవ తీసుకొని త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేయనుందని విశ్వసనీయ సమాచారం అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. దాదాపు 11,000 పోస్టులతోటి మనకు డిస్టిక్ వైజ్గా ఈ అంగన్వాడీ వేకెన్సీకి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో దీంతో ఎంతోమంది మహిళలు ఈ ఉద్యోగాల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 35,500 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వాటిలో సుమారుగా 15,000కు పైగా ప్రీ ప్రైమరీ స్కూల్గా మార్చేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. మనకి ఏదైతే NEP 2020 ప్రకారం వీటిని ప్రీ ప్రైమరీ స్కూల్గా అయితే మార్చబోతున్నారు. సో అయితే అంగన్వాడీలను ప్రీ స్కూల్గా మార్చేటువంటి క్రమంలో సిబ్బందిని సైతం అందుకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. సో దీనికోసమే ప్రత్యేకంగా కొంతమంది అంగన్వాడీ కార్యకర్తలను ఆంగ్లంలో బోధన ఇంకా ఇతర అంశాలపై కూడా ఇప్పటికే వారికి శిక్షణ కూడా ఇచ్చిందంట. ఆంగ్ల బోధనకు సంబంధించి శిక్షణ కూడా పూర్తి చేశారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ప్రీ స్కూళ్లను ప్రాథమిక పాఠశాల ప్రాంతంలోనే నిర్వహిస్తామని చెప్పేసి మంత్రి సీతక్క కూడా ఇటీవల వెల్లడించింది. సో ఈ మేరకు అతి త్వరలోనే అంగన్వాడీ నియామకాలకు సంబంధించి మార్గదర్శకాలు జారీ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ నియామకాల్లో మనకు ప్రధాన అంగన్వాడీ టీచర్ కావచ్చు, mini anganwadi teacher, anganwadi helper పోస్టులకు ఆయా జిల్లాలో ఖాళీల ఆధారంగా భర్తీ చేస్తారు. అయితే అంగన్వాడీ టీచర్లతో పాటు సహాయకులకు ఎంపిక అయ్యేటువంటి వారికి కనీసం 10 లేదా ఇంటర్మీడియట్ ఉత్తీర్ణై ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే జనరల్ బీసీ అభ్యర్థులకు వయసు 21 నుంచి 35 ఏళ్ల మధ్య ఉండాలి. అండ్ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 18 నుంచి 35 ఏళ్ల మధ్య ఉండాలని చెప్పేసి ఇచ్చారు. ఇది మనకు గత నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయో చూడాలి. అయితే స్థానికంగా స్థిర నివాసం కలిగి ఉన్నటువంటి వివాహిత మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఇది మనకు ప్రీవియస్ నోటిఫికేషన్ ఇట్లే ఉంది, మ్యాక్సిమం ఇప్పుడు కూడా ఇట్లే ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అయితే విద్యార్హతల్లో సాధించినటువంటి మార్కులు, ఇంటర్ అండ్ అదేవిధంగా ధ్రువపత్రాల పరిశీలన ఆధారంగా తుది ఎంపిక నిర్వహిస్తారని ఆయా వర్గాలు చెప్తున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది మనకు ఫైనల్ కాదు. సో ఆ మధ్యలో ఒకసారి మనకి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. మీరు మీ యొక్క ఒపీనియన్ చెప్పండి. సో ఎగ్జామ్ కండక్ట్ చేస్తే బెటరా లేకుంటే మెరిట్ ఆధారంగా ఇస్తే బెటర్ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఈ ఉద్యోగాల్లో ఎటువంటి రాత పరీక్ష నిర్వహించరు. త్వరలోనే ప్రీ స్కూల్స్ పైలట్ ప్రాజెక్టును ప్రారంభించిన తర్వాత జిల్లాల వారీగా ఖాళీలు లెక్కించి నోటిఫికేషన్ జారీ చేసేందుకు మహిళా శిశు సంక్షేమ శాఖ కసరత్తు చేస్తుంది. అలాగే అంగన్వాడీ పోస్టుల భర్తీకి సంబంధించిన విధి విధానాలు, పోస్టుల సంఖ్య వంటి అంశాల సమాచారం నోటిఫికేషన్ విడుదలైన తర్వాతే వివరాలను ప్రభుత్వం వెల్లడించినట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇది మనకు లాస్ట్ ఇయర్ సెలక్షన్ ప్రాసెస్ అయితే ఇక్కడ ఇచ్చారు. మరి ఈసారి మనకు రాబోయేటువంటి నోటిఫికేషన్లో ఎట్లా ఉంటుందనేది చూడాలి. దాదాపుగా 11,000 పోస్టుల భర్తీకి సంబంధించి ఇక్కడ కసరత్తు జరుగుతున్నట్టుగా మనం గత 1 మంత్ నుంచి దీనికి సంబంధించి అయితే చూస్తున్నాం. సో అతి త్వరలోనే నోటిఫికేషన్ కూడా రిలీజ్ కావచ్చు అని చెప్పేసి ఈరోజు ఇక్కడ మనకు మన తెలంగాణ న్యూస్ పేపర్లో అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు సాక్షి ప్లస్లో భవితాలో చాలా మంచి ప్రాక్టీస్ బిట్స్ అయితే రావడం జరిగింది. జనరల్ స్టడీస్, ఇండియన్ హిస్టరీకి సంబంధించి కావచ్చు, ఇంకా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ వచ్చాయి. అండ్ దాంతోపాటుగా పాలిటిక్స్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా చూడవచ్చు. సో వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ఈనాడు ప్రతిభలో కూడా మీకు రెగ్యులర్గా నేను చెప్తున్నాను. అండ్ దాంతోపాటుగా మనకి ఈరోజు వెలుగు సక్సెస్లో ఈ వీక్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ రావడం జరిగింది. ఇక్కడ పారా ఒలింపిక్స్లకు సంబంధించి కావచ్చు, ఇంకా అదేవిధంగా వివిధ కరెంట్ అఫైర్స్ సంబంధించి మనం ఆల్రెడీ వీటన్నిటిని మ్యాక్సిమం డిస్కస్ చేసాం. ఒకసారి దీన్ని కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నాను. మీకు ప్రతిరోజు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నిషీదిలోకి భారత బ్రహ్మాస్త్రం అంటే ఇక్కడ చూడవచ్చు. Prithvi 2 ballistic missile night trial success, వ్యూహాత్మక రక్షణ సామర్థ్యాలతో సరికొత్త మైలురాయి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. స్వదేశీ సాంకేతికతో డిఆర్డిఓ ఆధ్వర్యంలో తయారీ. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఇది ఎవరి ఆధ్వర్యంలో తయారైందని చెప్పేసి అడగవచ్చు, డిఆర్డిఓ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో న్యూక్లియర్ బాలిస్టిక్ క్షిపణి పృథ్వీ 2ను భారత్ విజయవంతంగా పరీక్షించింది. ఒడిషా తీరంలోని రక్షణ ప్రదేశంలోని వేదిక నుంచి దీన్ని ప్రయోగించారు. పృథ్వీ 2 వర్షన్ను డిఆర్డిఓ పూర్తి దేశీయ సాంకేతికతతో తయారు చేసింది. మనం ఆల్రెడీ చూసి ఇది ఇంపార్టెంట్ పాయింట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఆగస్టు 22 రాత్రి 7:46 ఈ ప్రయోగాన్ని చేపట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. తద్వారా రాత్రి వేళల్లో కూడా మనకి క్షిపణి ప్రయోగ పరీక్ష నిర్వహించి వ్యూహాత్మక రక్షణ సామర్థ్యాలతో భారతదేశం సరికొత్త మైలురాయిని చేరుకుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది భారతదేశ అణు సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేయనుందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ క్షిపణి అత్యంత ఖచ్చితత్వంతో 350 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించగలదు. సో ఇది మనకు అడుగుతారు, పృథ్వీ 2 యొక్క లక్ష్యం ఏంటని అడగవచ్చు. ఇది మనకు ప్రీవియస్లో అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి కనుక ఇది గుర్తుంచుకోండి. 350 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను కూడా ఇది ఛేదించేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉందని అడగవచ్చు. ఇది గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్. ఆయుధాలను కూడా మోసుకెళ్లే అదనపు సామర్థ్యం దీని యొక్క ప్రత్యేకత. పృథ్వీ 2 భారతదేశ అణ్వాయుధాలలో ముఖ్యమైనటువంటి భాగం అని చెప్పేసి ఇచ్చారు. అన్ని వాతావరణాలలో రక్షణ ప్రయోజనాలకు వీలుగా ఈ క్షిపణులను తయారు చేస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో నిన్న నైట్ ట్రయల్స్ చేశారంటే అది సక్సెస్ అయినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు పృథ్వీలో మనకు మొత్తం 3 ఉన్నాయి, పృథ్వీ 1, పృథ్వీ 2, పృథ్వీ 3 అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు పృథ్వీ 1, పృథ్వీ 2 అనేటువంటిది ఒకటే దశలో జరిగేటువంటి ద్రవ ఇంధనంతో నడిచేటువంటిది. ఇది మాత్రం పృథ్వీ 3 అనేటువంటిది రెండు దశలో నడుస్తుంది అనమాట. ఇది దాదాపుగా 2000 ఇది మనకు 350 కిలోమీటర్లు వచ్చేసి మనకు ఈ పృథ్వీ 2 యొక్క ఇప్పుడు మనం చూసినటువంటి ఏదైతే పృథ్వీ 2 యొక్క లక్ష్యం అన్నమాట. అంత దూరం ఉన్నటువంటి వాటిని కూడా ఇది ఛేదించేటువంటి సామర్థ్యం కలిగి ఉంటుంది. అది గుర్తుంచుకుని మనకు 1983లో వీటిని స్టార్ట్ చేస్తారట. వీటి యొక్క కార్యక్రమం ఏది మనకు IGMD integrated guided missile development programme అనే కార్యక్రమాన్ని ప్రారంభించి దీని క్రింద మనకు ఈ పృథ్వీ క్షిపణిని అభివృద్ధి చేస్తున్నట్లు ఇక్కడ దానికి సంబంధించినటువంటి హిస్టరీ కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. ఎల్వి ప్రసాద్ వైద్యుడు డాక్టర్ గుల్లపల్లి ఎన్ రావుకు ప్రతిష్టాత్మక ఐసీఓ జూల్స్ ఫ్రాన్స్వా అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఈ పురస్కారం అందుకున్న తొలి భారతీయుడిగా రికార్డు. సో ఇది మనకు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. సో ప్రతిష్టాత్మక ICO Jules Francois award LV Prasad నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ స్థాపకుడైనటువంటి అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ గుల్లపల్లి ఎన్ రావును వరించినట్లు ఇక్కడ ఇచ్చారు. కెనడాలో ఉన్నటువంటి వాంకోవర్లో జరిగిన ప్రపంచ ఆప్థమాలజీ కాంగ్రెస్ ఈ అవార్డును డాక్టర్ ఎన్ రావుకు అందజేసింది. సో ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి దీన్ని ఇస్తారట. ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి ఈ అవార్డును ప్రదానం చేస్తుంటారు. కాగా డాక్టర్ రావు ఈ పథకం పొందిన మొదటి భారతీయుడిగా ప్రపంచంలో దీన్ని పొందినటువంటి 11 మందిలో ఒకరిగా నిలిచారట. సో ఇది గుర్తుంచుకోవాలి. ఇప్పటి వరకు 11 మెంబర్స్కి ఇస్తే దానిలో ఇతను ఒకరు, మన భారతదేశం నుంచి ఫస్ట్ పర్సన్ అంట. సో ఈ స్వర్ణ పథకం బెల్జియంకు చెందినటువంటి విశేష నేత్ర వైద్యులు డాక్టర్ జూల్స్ ఫ్రాన్స్వా పేరు మీదుగా ప్రదానం చేస్తుంటారట. ప్రపంచ ఆప్థమాలజీలో అత్యంత నిపుణులైనటువంటి వైద్యులుగా ఈ డాక్టర్ ఫ్రాన్స్వా పేరు పొందారు. సో ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి సో నేత్ర వైద్యులకు వారు ఈ రంగంలో అందించినటువంటి అత్యుత్తమ వైజ్ఞానిక సేవలుగా గుర్తింపుగా ఈ అవార్డుని ఇస్తుంటారంట. సో దీన్ని గుర్తుంచుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మన భారతీయుడికి వచ్చినటువంటి తొలి అవార్డు కనుక అడగవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే నీరజ్ అదుర్స్ అంటే ఇక్కడ చూడవచ్చు, 89.49 మీటర్లతో రెండో స్థానం. ఈ సీజన్లో అత్యుత్తమ ప్రదర్శన అని చెప్పేసి ఇచ్చారు. డైమండ్ లీగ్లో మెరిసినటువంటి చోప్రా. సో మనకు డైమండ్ లీగ్లో మనకు నీరజ్ చోప్రా వచ్చేసి సెకండ్ స్థానంతో ఇక్కడ మనకు రజత పతకాన్ని అయితే గెలుచుకోవడం జరిగింది. సో ఇక్కడ భారత బల్లెం వీరుడు double Olympics medallist Neeraj Chopra మరోసారి సత్తా చాటాడు. ప్యారిస్ ఒలింపిక్స్లో రజత పతకం నెగ్గినటువంటి నీరజ్ అవి ముగిసిన కొద్ది రోజులకే మనకి ఇక్కడ స్విట్జర్లాండ్ వేదికగా జరుగుతున్నటువంటి ప్రతిష్టాత్మక డైమండ్ లీగ్లో ఈ జావెలిన్ త్రో విభాగంలో 89.49 మీటర్లు విసిరి రెండో స్థానంలో నిలవడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, ఎక్కడ జరిగింది, వేదిక ఎక్కడ జరిగింది, సో మన ప్లేయర్కి వచ్చినటువంటి అవార్డు ఏంటనేది ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్టు ఇక్కడ ఫెమినా మిస్ ఇండియా పోటీలకు ప్రకృతి భవ్యారెడ్డి ఎంపిక అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు తెలంగాణ నుంచి వీళ్ళిద్దరు ఎంపిక అయ్యారు. సో ఫెమినా మిస్ తెలంగాణ ప్రకృతి కావచ్చు, మిస్ ఆంధ్రప్రదేశ్గా భవ్యారెడ్డి ఎంపికయ్యారు. త్వరలో జరగనున్నటువంటి ఈ ఫెమినా మిస్ ఇండియా పోటీల్లో వీరు పాల్గొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది ముంబైలో జరిగినటువంటి అర్హత పోటీల్లో మన రాష్ట్రాల నుంచి వీళ్ళు గెలుపొందినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే సునీత విలియమ్స్ తిరుగు ప్రయాణంపై నేడు నిర్ణయం అంటూ చూడవచ్చు. సో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి ఇద్దరు వ్యోమగాములను తిరిగి తీసుకురావడానికి బోయింగ్ కొత్త క్యాప్సూల్ సురక్షితంగా ఉందో లేదో ఈ వారాంతంలో నిర్ణయిస్తామని చెప్పేసి నాసా తాజాగా తెలిపింది. ఈ అంశంపై అమెరికా అంతరిక్ష సంస్థ నాసా అడ్మినిస్ట్రేటర్ బిల్ నెల్సన్ సహా ఇతర ఉన్నతాధికారులు శనివారం సమావేశం కానున్నారు. సో భారత సంతతికి చెందినటువంటి వ్యోమగామి సునీత విలియమ్స్తో పాటు బుచ్ విల్మోర్ బోయింగ్కు చెందినటువంటి స్టార్ లైనర్లో మనకు జూన్ 5న వీళ్ళు ఐఎస్ఎస్కు అయితే చేరుకోవడం జరిగింది. వారంలోగా వారు తిరిగి రావాల్సి ఉంది. కానీ ప్రయోగాత్మకంగా చేపట్టినటువంటి ఈ యాత్రలో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. సో వ్యూహ నౌక అదేవిధంగా థ్రస్టర్లలో లోపాలు తలెత్తడంతో పాటు హీలియం లీకేజీ సమస్యగా అక్కడ సమస్య ఉండడం వల్ల దీంతో అందులో ప్రయాణించడం సురక్షితం కాదని నాసా తేల్చింది. సో అప్పటి నుంచి సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంకా ఇప్పటివరకు కూడా తిరిగి రాలేదు. దీనిపైన ఈరోజు ఈ ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ హోంశాఖ కార్యదర్శిగా గోవింద్ బాధ్యతల స్వీకరణ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి గోవింద్ మోహన్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. సో ఇప్పటి వరకు ఈ పదవిలో ఉన్నటువంటి అజయ్ భల్లా పదవీ కాలం ఈ నెల 22తో ముగిసింది. సో కొత్తగా మనకు ఇతనికి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇటీవల మనకు చాలా నియామకాలు జరిగినాయి. దాదాపు ఒక 4 to 5 నియామకాలు అనేటువంటి జరిగినాయి. అవి చాలా చాలా ఇంపార్టెంట్. అవి ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇది కూడా చాలా ఇంపార్టెంట్. గర్భస్థ శిశువుల్లో కొత్త జన్యు లోపం అంటే ఇక్కడ చూడవచ్చు. నిమ్స్ సిడిఎఫ్డి ఉమ్మడి అధ్యయనంలో వెల్లడి. ప్రపంచంలోనే తొలిసారిగా గుట్టు విప్పినటువంటి వైద్యులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే గర్భస్థ శిశువులో గుండె కావచ్చు, ఊపిరితిత్తుల వైఫల్యానికి కారణమయ్యేటువంటి కొత్త జన్యు లోపాన్ని మనకు నిమ్స్ ఆసుపత్రి తన అధ్యయనంలో గుర్తించింది. ఏ ఆసుపత్రి అని చెప్పేసి అంటాడు. సో ఇది గుర్తుంచుకోండి, నిమ్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో సర్ఫినా 11 అనేటువంటి జన్యువులో ఉన్నటువంటి లోపంతో గర్భస్థ శిశువులో ఈ సమస్య తలెత్తుతున్నట్లు వైద్యులు తేల్చారు. Centre for DNA finger printing అదేవిధంగా డయాగ్నోస్టిక్ వైద్యులు డాక్టర్ రష్నా బండారి కావచ్చు, అశ్విన్ దలాల్ అండ్ నిమ్స్ జన్యు విభాగాధిపతి షాగున్ అగర్వాల్ బృందం ఈ అరుదైనటువంటి అధ్యయనానికి నేతృత్వం వహించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ వివరాలను ప్రఖ్యాత క్లినికల్ జెనెటిక్ జర్నల్లో కూడా ప్రచురించారని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ ఈ ముగ్గురు పేర్లను గుర్తుంచుకోండి. ఏ హాస్పిటల్ వైద్యులు అనేది కూడా ఇంపార్టెంట్. నిమ్స్కు సంబంధించిన వైద్యులు, అది కూడా ఇక్కడ మీరు గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. సో ఉద్యోగుల వ్యక్తిగత జీవిత రక్షణకు ఆస్ట్రేలియా చట్టం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఆస్ట్రేలియా ప్రభుత్వం ఉద్యోగుల వ్యక్తిగత జీవిత సంరక్షణకు సోమవారం నుంచి ఈ రైట్ టు డిస్కనెక్ట్ పేరిట ఒక కొత్త చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఈ చట్టం పేరు గుర్తుంచుకోండి, ఇది ఎవరు తీసుకొచ్చారని చెప్పేసి అడగవచ్చు. ఇది ఆస్ట్రేలియా ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఈ చట్టం ప్రకారం పని గంటలు పూర్తయిన తర్వాత ఉద్యోగులు తమ యజమానులతో పట్టింపు లేకుండా వ్యక్తిగత జీవితం గడిపే అవకాశం లభించనుంది. సో ఫ్రాన్స్, జర్మనీ తదితర ఐరోపా దేశాల్లో ఉద్యోగులు పని గంటల తర్వాత తమ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసుకునేలా చట్టాలు ఇప్పటికే ఉన్నాయి. అయితే బ్రిటన్లోనూ లేబర్ పార్టీ ప్రభుత్వం ఈ రైట్ టు డిస్కనెక్ట్ చట్టాన్ని అమలు చేయాలని చూస్తుంది. అయితే ఆస్ట్రేలియాలో ఈ చట్టాన్ని ఫిబ్రవరిలోనే ఆమోదించారు. పార్లమెంట్లో తీవ్రంగా చర్చలు జరిగాయి. సో దీనికి సంబంధించినటువంటి ఒక అంటే రక్షణకు సంబంధించి అక్కడ పార్లమెంట్ నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ జరిగింది. కొత్త చట్టంలో ఉద్యోగి యొక్క హోదా కావచ్చు, యజమానితో మాట్లాడేందుకు తిరస్కరణలో సహేతుకత కావచ్చు, సంస్థలు చెప్పేటువంటి కారణాలను పరిగణలోకి తీసుకోవడం వంటి మినహాయింపులు కూడా ఉన్నట్లుగా చూడవచ్చు. సో ఈ చట్టం ఎవరు తీసుకొచ్చారని మనకు అడుగుతారు, ఆస్ట్రేలియా ప్రభుత్వం తీసుకొచ్చిందని గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ ఉంది, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అనేటువంటిది ఇంక్రీజ్ చేయబోతున్నాం. ఇప్పటికే మనం కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, ఎస్ఐ, ఫారెస్ట్ బిట్ ఆఫీసర్ ఉద్యోగాలకు అండ్ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ సంబంధించినటువంటి వాటి యొక్క ప్రైజెస్ అయితే పెంచాం. సో మరొక 50 to 100 rupees అయితే పెంచేటువంటి ఛాన్స్ ఉంది కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.